నా ఇంటి గేటుకు జెండా కడతా, పార్కా నుంచి నడుచుకుంటూ వచ్చా? ఏది పార్కా నుంచి నువ్వు నడుచుకుంటూ వచ్చేది? నీ డ్రామా కాకపోతే పార్కా నుంచి నేను ఏదో ఒకటి అనాలా, నిన్ను రెచ్చగొట్టి నువ్వు పార్కా నుంచి నడుచుకుంటూ వచ్చా అని చెప్పి యాక్షన్ చేసి ఓ జెండా పట్టుకుంటావు, ఓ రెండు వందల మంది మనుషులు పిలుచుకుంటావు, ఇంటికాడికి వచ్చా అంటే పోలీసులు గబగబ గబ వచ్చారు, పది మంది ఇరవై మంది ముప్పై మంది. ఈ వీడియో వాళ్ళు పాపం ఈ యూట్యూబ్ ఛానల్లో ముప్పై మంది ఉన్నారు proddaturలో, మీ అక్క వేసుకుని పెడతారు, ఇంకా రాష్ట్రం అంతా వైరల్. బా పాయర పాయర ప్రవీణ్ పోతా అంటే దీని ఆలి నేను సించుతా అంటే పోలీసులు వచ్చి పట్టుకుండి, లేకపోతే పైపైనే పైపైన పోయి కట్టిండు అని చెప్పి ఈ డ్రామా. అందుకే నిన్ను నేను ఇన్వైట్ చేయడంలే, నిన్ను నేను ఇన్వైట్ చేయడంలే, ఎందుకంటే నువ్వు కట్టలేవు నాకు తెలుసు. నువ్వే కాదు, ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవ్వడు కూడా నా ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జెండా పెట్టలేడు. కారణం, రాచమల్లు అమ్ముడు పోయేవాడు కాదు, రాచమల్లు లొంగిపోయేవాడు కాదు. మీరు జెండా పెట్టాలంటే నేను అమ్ముడు పోనన్నా అమ్ముడు పోవాలా, లొంగిపోనన్నా లొంగిపోవాలా. నేను లొంగిపోయేవాడిని కాదు, అమ్ముడు పోయేవాడిని కాదు. కాబట్టి నా ఇంటికాడికి మీరు రాలేరు, మీరు జెండా పెట్టలేరు. కానీ మీరు కడపలో మీరు రాజశేఖర రెడ్డి విగ్రహానికి చేసినటువంటి అపరాధం ఏమైతే ఉందో దానికి నేను ఇచ్చిన మాట ప్రకారము ఈశ్వరుడు ప్రజలు మాకు ఒక రోజు ఇచ్చిన రోజు మాత్రం మీ ఇళ్లకు, తెలుగుదేశం పార్టీ ఇళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టకపోతే చెప్తానా, మీసం తిప్పి చెప్తానా, కట్టి తీర్తా. మీరు అపరాధం చేసినారు. మీరు మాకు స్ఫూర్తిదాయకమైన వాడు రాజశేఖర రెడ్డి, మా ప్రాణం రాజశేఖర రెడ్డి అన్నా, మా పార్టీకి వెన్నెముక రాజశేఖర రెడ్డి అన్నా. మాకు రాజకీయాలతో కంటే కూడా హృదయపరమైన సంబంధం ఎక్కువ ఉంది మా అందరికీ ఆయనతో. ఆయన బొమ్మకు మీరు తెలుగుదేశం పార్టీ జెండాలు కడతారా? మీరు తప్పనిసరిగా మీరు మూల్యం చెల్లించాల్సినది.